నమో నారాయణాయ, నమో భగవతే వాసుదేవాయ. మీకు చిన్న విషయం చెప్తున్నాను. అన్నమాచార్య వారు చెప్పారు, తెలియక బంధము తెలిసిన మోక్షము అని. అంటే మనిషి జీవితము అంత ఈజీగా ఉంది, అంత అధఃపదాలం ఉంది. అది ఎట్లా అంటే, మేము గుళ్ళో ఉంటాం, భక్తాలు వస్తుంటారు, ఏదో మేము దేవతా స్వరూపులు అంటే వస్తుంటారు. ఆయన కామన్ పర్సన్. స్వామి మాకు సమస్య పట్టుకుంది, సమస్య పట్టుకుంది అంటుంటారు. అప్పుడు మేము ఆమె ముఖము చంద్రబింబంలో ఉన్నదని ఉపమానం చెప్తామో, వాళ్ళకు ఆ కష్టం తీయడానికి ఉపమానం చెప్తాం. అవి ఏమిటంటే, సమస్యని మీరు పట్టుకున్నారా, అది మిమ్మల్ని పట్టుకుందా? అప్పుడు ఈ సమస్య అయితే సమస్య మనం పట్టుకున్నాం, అది మనం పట్టుకోలేదు. కాబట్టి ఆ ఒక కాన్సెప్ట్ స్వామి ఆ లాజిక్ బాగుంది, కానీ సమస్య ఇది స్వామి అన్నారు. ఇది ప్రారబ్ధ కర్మ అంటారు. దీనికి ఒక పరిష్కారం చెప్పారు. దీనికి ఇది సెకండ్లో పోతే ఇది 3 రోజులు వారం రోజులు పోతుంది స్నానం చేస్తే. దాన్ని సత్సంగత్తే నిస్సంగత్యం, నిస్సంగత్తే నిర్మౌనత్వం, నిర్మౌనత్వే నిత్యత్వం జీవన్ముక్తని పెద్దలు ఆశ్రయించి ఈ ప్రవచనాల్లో భగవద్గీత వినడం ద్వారా మనము ఈ యొక్క సమస్య మర్చిపోదాం. సమస్య సాల్వ్ అయ్యి కొడుకు పెళ్లి కావాలంటే కొడుకు పెళ్ళి మనవడుగా ఇంటుంటారు. మన మనసు తిప్పడంలో ఉంది. దాన్ని విష్ణు సహస్రనామంలో భయకు భయనాశన అన్నాడు. అంటే భౌతిక ప్రపంచమంతా భయంతో కూడుకున్నదే, అందరి దగ్గర ప్రపంచం అంతా సింహమని. ఈ దేవాలయంలో పిల్లిలాగా ఉన్న సింహలాగా తయారు దిగిపోవాలి. అది ఇక్కడ కాన్సెప్ట్ ఈ దేవాలయంలో ప్రతి ఒక్కరికి కొంచెం చెప్పుకొని. అందుకు నేను ఎక్కువ టయాన్ని మీరు భగవంతుని లోపల చూస్తే నేను మీలో చూస్తుంటాను. అది విశేషం. అది ఈ విధంగా భగవంతుని అనుగ్రహము అందరికీ కలగాలని, అక్కడ ఆయన కొంచెం తొలగించవచ్చు ఇలా చూడాలని, కానీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మళ్ళీ మనకు అవకాశం వస్తుంది విడిదినాల్లో ఆ ఉద్దేశంతో అది చెప్పడం. ఈ విధంగా నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోటి నెయ్యమును నితాంతపారభూతదయును తాపసమందార నాకు దయచేయగదే. అంటే కృష్ణ పరమాత్మ చెప్పాడట ఫలాపేక్ష రహితంగా పనులు చేయాలని. కానీ పోతన ఏం చెప్పాడంటే అది కష్టము, ఒక దీపాన్ని ఇటు పెట్టి ఊకుండా ఉండదు కదా, ఊతుంది అట్టగా మనసు కోరికలు కోరుతుంది, కానీ మేము మూడు కోరికలు కోరుతున్నామంటే పోతరామని. అది ఇంత దీపం ఉంటే కోరికలు ఒక కోరిక ఏమిటి? నీ పాద కమల సేవయు, ఎప్పుడు మనసు నీ పాదాల ఉండాలని ఒక కోరిక, ఒక అద్దం పెట్టాం ఊకుండా. రెండో కోరిక నీ పాదార్చకులతో ఇట్లా గంగాధర శాస్త్రి పెద్దలతో పరిచయాలు ఉంటే వాళ్ళతో స్నేహం ఉంటే చాలు.
అపారం పోతే ప్రతి ప్రాణి భగవంతుడు చూడాలి. ఆ మూడు పెట్టేస్తే ఒక్కొక్క మనం ఉంటాం. అట్లాగా అది రెండు ఒకటే, కృష్ణుడు చెప్పిన దానికి దీనికి అని ఈ పద్యం నేను ఆ విధంగా సమన్వయం చేసుకుంటూ చెప్తూ ఉంటాను. ఈ పెద్దల ద్వారా ఇవి చెప్తే మీ ద్వారా అవి చెప్పాలన్నా చెప్పకూడదు, నాకు సర్టిఫికేట్. ఎందుకంటే మనం ఇష్టమయ్యే చెప్పకూడదు. పెద్ద దేవాలయం ఈ విశేషం, దాన్ని కాపాడు మాదేముంది, నేను రేపు పోతా. కాబట్టి ప్రతి విషయం కానీ ఆచి తూచి పెద్దలను ఆశ్రయించి తమ పెద్దలను ఈ విధంగా భగవంతుని అనుగ్రహం అందరికీ కలగాలని, సకాలంలో వర్షాలు పడాలని, ప్రపంచం అంతా శాంతిమయంగా ఉండాలని కోరుకుంటూ చెప్తుంటాము. ఇప్పుడు కానీ చెప్పాము, ఇప్పుడు శివరాత్రి వస్తుందండి, మేము మైక్ తీసుకొని చెప్తుంటా ధర్మ తిరుప్పాయిలో కొన్ని ప్రవచనాలు చెప్తూ ఇప్పుడు ధనుర్మాసం వస్తుంది, శివరాత్రి వస్తుంది, శివాలయాన్ని కొండ మీద ఉంటాయి, చాలా మంది కొండకు బోధకు అడ్డు పెడుతుంటారు, గడ్డి మొలుస్తుంది తప్పది, ఎన్నో వనమూలికలు కాలిపోతాయి, జంతు వంశం ఉండదు, కాల్చకూడదు అని చెప్తూ మోటివేట్ చేస్తూ ఆ విధంగా ప్రతి ప్రాణి భవంతులని చెప్తూ పోతూ ఉంటాం. ఇది ఏం స్వామి గుళ్ళో గంట కొట్టుకుంటా అంటే మా పూర్వకాలంలో అర్చక స్వామి అంటే టపా కట్టేవాడు, వైద్యం చేసేవాడు, విద్య చెప్పేవాడు, దీపం ఆరోగ్యం చేసేవాడు. అట్లాగా మందిని పనులు చేసుకుని ఈ యూనివర్సిటీ క్యాంపస్ లాగా ఇంగ్లాండ్లో మహారాష్ట్ర వాళ్ళు తమిళనాడు తెలంగాణ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈ కార్యక్రమం చెప్తాం కదా, ఇక్కడ అన్నమయ్య కీర్తనలు హరికథలు జరుగుతుంటాయి. అది విశేషము. ఓం నమో నారాయణాయ.